హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు vlog అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇదైతే Sunday morning to night వరకు full day busy routine అనే చెప్పాలండి. ఆ రోజు ఖాళీగా ఉందామని చెప్పి అనుకుంటానే కానీ ఖాళీయే కుదరదు. వంట పని లేకపోయినా పై పనులు అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇంకా మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ కోసం ఇడ్లీ వేద్దామని చెప్పేసి ఇడ్లీ పాత్ర అయితే స్టవ్లో పెట్టానండి. ఇంకా ఫస్ట్ మా ఆయనకైతే పొద్దున్నే కాఫీ అయితే కలిపిచ్చేసాను. నా కోసం అయితే కొంచెంగా పాలైతే కలుపుకుంటున్నాను. ఈరోజు సండే కదా, మార్నింగ్ లిక్విడ్ మందు ఉంటుంది కదా, అది వేసుకోవాలన్నమాట. పాలతో పాటు వేసుకోవాలి. అందుకని చెప్పి పాలైతే ఒక గ్లాసులో పోసి పక్కన పెట్టేశాను. నాకు ఈ కాఫీ టీ అంత అలవాటు లేదు కాబట్టి ఎప్పుడైనా తాగినా కానీ బాగా చల్లగా తాగుతాను అనమాట. లేదంటే నాలిక కాలిపోతున్నట్లు ఒకటే దురదలా వస్తుంది నాలిక అంతా. అందుకని చల్లగా తాగుతాను, అందుకని పక్కన పెట్టేశాను. ఇంకా ఇడ్లీ అయితే వేస్తున్నాను, తట్టి ఇడ్లీ వేస్తున్నానండి. తట్టి ఇడ్లీ అనుకోండి, మనిషికి ఒక ఇడ్లీ ఇచ్చేసామంటే ఈజీగా అయిపోతుంది. ఇంకా ఆ రోజు అయితే మా ఆయన లంచ్ బాక్స్ వద్దనే చెప్పారు. మా ఆయనకి మా అబ్బాయికి అయితే లంచ్ బాక్స్ పెట్టలేదనమాట. మాకైతే మధ్యాహ్నంగానే చేసుకున్నాము. చికెన్ తెచ్చుకోమన్నారు కానీ ముందు రోజు అయితే కొంచెం దేవుడి సామాన్ తోమాం కదా, ఇంకా కొంచెం పెండింగ్ ఉండిపోయింది అనమాట. సరే ఆ రోజు అవగొట్టేద్దామని చెప్పేసి నాన్ వెజ్ ఏం చేయనండి అని చెప్పి చెప్పేశాను. ఇంకా అందుకని సరే మేము బయట తింటాంలే అని చెప్పి అన్నారనమాట. ఇంక ఇడ్లీ అయితే పెట్టేశానండి. పెట్టేసి నేనైతే పాలు తాగుతున్నాను. ఈ ఇడ్లీ పిండి రెసిపీ ఆల్రెడీ మన ఛానల్లో ఉందండి. నేను ఇడ్లీ వేసిన ప్రతిసారి చూడని వాళ్ళు అయితే అడుగుతున్నారనమాట. ఒకసారి చూడండి, మా ఇంటి అభిరుచి ఇడ్లీ బ్యాటర్ రెసిపీ అని చెప్పేసి మీరు టైప్ చేశారంటే వీడియో అనేది వచ్చేస్తుంది. ఈ పిండితో ఏంటంటే ఇడ్లీ, దోశ, ఊతప్పం, పొంగనాలు ఇలా ఏదైనా వేసుకోవచ్చు అనమాట. ఈవినింగ్ స్నాక్స్ కింద కొంచెం ఉల్లిపాయలు కట్ చేసి వేసి బజ్జీలు కూడా వేసుకోవచ్చు అనమాట. ఒకే పిండితో చాలా రకాల టిఫిన్స్ అయితే చేయొచ్చండి. ఇంకా నా ముఖాన్ని కళ్ళజోడు చూస్తున్నారు కదా, నాకైతే లాంగ్ సైట్ అయితే ఉందన్నమాట. ఇప్పుడు నేను ఎడిటింగ్ చాలాసేపు చేయడం వలన కళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి అనమాట. సో అందుకని చెప్పి నేను కళ్ళజోడు పెట్టుకుని నేను ఈ ఎడిటింగ్ పని అనేది చూస్తున్నాను. కళ్ళజోడు నాకు పడి ఒక 3 ఇయర్స్ పైనే అవుతుంది. ఇంక నా దగ్గర అయితే 2 కళ్ళజోడులు ఉంటాయన్నమాట. ఒకటి ఇప్పుడు నేను పెట్టుకునేది వచ్చి డ్రైవింగ్ చేసినప్పుడు వేసుకోవడానికండి, డస్ట్ అంతా పడకుండా ఉంటుంది. ఇది సైడ్కే అనమాట. ఇంకోటి చిన్నగా సన్న అద్దాలతో ఇంకోటి ఉంటుంది. 2 కళ్ళజోడులు అనమాట. ఇంకా నాకు కళ్ళజోడు ఎలా పడిందంటే, నేను ఒక 2-3 ఇయర్స్ ముందు అనుకుంటా ఊరికి వెళ్దాం పెళ్ళికి అని చెప్పేసి నేను మా ఆయన సర్కార్ ట్రైన్ ఎక్కకపోయి కాచిగూడ ట్రైన్ ఎక్కేసాము. తీరా బండి తీసిన తర్వాత తెలిసింది ఆ ట్రైన్ అని చెప్పి వెంటనే చైనా లాగాల్సింది, లాక్కుండా ఏం చేశానంటే ఫస్ట్ నేను దూకేసాను అనమాట. దూకడంతో రైల్వే స్టేషన్లోనే వెనక్కి పడిపోయాను. అప్పుడు ట్రైన్ ఫాస్ట్గా లాగేశారు. వెనక్కి పడిపోవడంతో తలకి తగిలిందనమాట. ఆ తలనొప్పితోనే మళ్ళీ సర్కార్ ట్రైన్ పట్టుకుని ఊరికైతే వెళ్ళిపోయాను. కానీ హెడేక్ బాగా ఉంది, తలకి తగిలింది కదా ఏదైనా అయిందా ఏంటా అని చెప్పేసి మళ్ళీ చెన్నై వచ్చిన తర్వాత తలలో మొత్తం అన్ని స్కాన్లు తీపిచ్చిన తర్వాత దేవుడి దయ వల్ల తలలో ఏ ప్రాబ్లం లేదు, కానీ ఆ పడిన అదురుకు వచ్చేసి సైట్ అనేది వచ్చిందనమాట. ఇంకా అందుకని చెప్పి ఈ సైట్ కళ్ళజోడు అనేది నాకు అలవాటు అయిపోయింది. చాలా వరకు అయితే పెట్టుకోను అనమాట. బయటకు వెళ్ళినప్పుడు బాగా కళ్ళు కనిపించలేదు అంటే కనుక ఖచ్చితంగా పెట్టుకుంటాను. ఇంకా ఎడిటింగ్ పని ఎక్కువైపోతుంది కదా ఈ మధ్యన, ఇంకా ఖచ్చితంగా అయితే కళ్ళజోడు అయితే పెట్టుకుంటున్నానండి. ఇదైతే నాకు కొంచెం బాగున్నట్లు అనిపిస్తుంది అనమాట కళ్ళకి. వేరే చిన్నది ఉంది కానీ అది ఎందుకు నాకు సరిగ్గా లేదనిపిస్తుంది. అది ఒకసారి అద్దాలు చెక్ చేయించాలి. ఇంకా మా ఆయన మా అబ్బాయి పొద్దున్నే వెళ్ళిపోయారు కదా, నాకు మా పాప కోసం అయితే మధ్యాహ్నంగా అయితే బియ్యం కడిగి పెట్టేసుకున్నాను. మార్నింగ్ గోంగూర పచ్చడి, నేను వచ్చి ఇడ్లీ పొడి వేసుకుని ఇడ్లీ అయితే తినేసాను. మా పాప కట్ చేసి ఇడ్లీ పొడి అంతా చల్లి ఇచ్చిందనమాట. ఇంకా సరే మధ్యాహ్నం మెట్లు కడిగేద్దాము తుడిచేసని ప్లాన్తోని కిందకి దిగి సదురుదామని చూశాను. ఒకటొకటి పడేయాల్సినవి పడేస్తున్నాను అనమాట. ఇంకా రైస్లోకి అంటారా గోంగూర పచ్చడి అని చెప్పి నిర్ణయించుకున్నాము. ఇంకా సదురుదామని చెప్పి ఒకటి ఒకటి తీస్తున్నాను. తీసే కొలిది వస్తున్నాయి. ఇందులో ఏది పడేయాలా ఏది పడేయకూడదని చెప్పి తెలియలేదనమాట. ఇంక నా వల్ల కాలేదని చెప్పేసి ఇంకైతే అలా వదిలేశాను. నేను చెప్తున్నాను కదండి కుక్కర్ గురించి, ఈ కుక్కరే అనమాట. ఇది కొని దగ్గర దగ్గరగా 17 సంవత్సరాల పైనే అవుతుంది. చాలా బాగుంటుందన్నమాట. దీని లోపలే నేను రైస్ కానివ్వండి, పప్పు కానివ్వండి, లేదంటే ఏదైనా వెజిటేబుల్స్ కానివ్వండి, అన్నీ ఒకేసారి పెట్టేస్తాను. ఈజీగా అయిపోద్ది అనమాట. ప్రెస్టేజ్ కుక్కర్ ఇది. కానీ ఒక రోజు ఏమైందంటే నీళ్లు పెట్టకుండా ఒక గంట సేపు అయినా స్టవ్లో ఉంచేసాను. తర్వాత గుర్తొచ్చి తీసాను అనమాట. అప్పుడు చాలామందికి ఈ విషయం చెప్పినప్పుడు మనకి యూట్యూబ్లో ఏమని చెప్పారంటే, అక్క వాడొద్దు, 17 సంవత్సరాల పైన అవుతుంది కాబట్టి వాడొద్దు అని చెప్పి అన్నారు. ఇంకా వాడాలా వద్దా అని చెప్పేసి బయట పెట్టాను. దీన్ని మళ్ళీ కొత్త దానిలో చేసి ఇవ్వడానికి అయితే మనుషులు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి 800 అడుగుతున్నారు. మా హస్బెండ్ ఏమో పాతది అయిపోయింది, మళ్ళీ ఏదైనా పేలిపోయిందంటే కష్టంగా ఉంటుంది అని చెప్పి ఆయన కొత్త కుక్కర్ అయితే కొనిస్తానంటున్నారనమాట. ఇంకా ఆ రోజు ఫోన్ చేసి కెమెరాలోని చూస్తారనమాట. ఆ కుక్కర్ నువ్వు లోపల పెట్టావంటే ఊరుకొని బయట పడే అని చెప్పేసి గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత సరే అని చెప్పి ఆయన చూస్తున్నారని ఇంకా కుక్కర్ అయితే తీసి బయట సైకిల్ పెడతాం కదా అక్కడైతే పెట్టేసాను అనమాట, బయట పడేయడం కోసం అని చెప్పేసి. ఇంక నేనైతే పైకి వచ్చి ఎడిటింగ్ చేస్తే పడుకుండిపోయాను అనమాట. ఇంక మా పాప అయితే మెట్లు తుడుస్తుంది. మా ఆయన వచ్చి చెప్పారు, ఇప్పుడు మెట్లంతా కడగొద్దు, మళ్ళీ నీ నడుము నొప్పి అని చెప్పేసి మళ్ళీ ఇంకో 2 రోజులు కూర్చుంటావు, పర్వాలేదులే ఏం అవసరం లేదని చెప్పి అన్నారనమాట. సర్లే ఇంకా ఎవరొచ్చి మనకు చేస్తారు, మనమేగా చేసుకోవాలి. ఇంక మా పాప ఏం చేసిందంటే, సరే మమ్మీ నేను మెట్లు తుడుస్తానని చెప్పి తను తుడుస్తూ ఉంది. మధ్యలో నేను లెగిసినప్పుడు ఈ చిన్న ముక్క అనేది వీడియో తీసాను అనమాట. ఇంక మెట్లు తుడిసేసిన తర్వాత ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటే అవన్నీ చేసేసుకున్నాము. చేసుకున్న తర్వాత దేవుడి దగ్గర సామానం అయితే తోమాలన్నమాట. ఇత్తడి సామాను అయితే ముందు రోజు తోమేశాను కదా, వెండి సామానం అయితే తోమాలి. ఇంకా దేవుడి దగ్గర మా దగ్గర చాలా విగ్రహాలు ఉంటాయని చెప్పి అన్నాను కదా, ఆ విగ్రహాలకి పీటలు పెట్టాలన్నమాట. నేను ప్లేట్లో పెట్టి పెడుతున్నాను. ఇటువైపు దేవుడిని మార్చి సంవత్సరం అవుతుంది కానీ విగ్రహాలు పెట్టడానికి నాకు ఒక సరైన ప్లేస్ అనేది కుదరలేదన్నమాట. అందుకని ప్లేట్లోనే పెట్టాను. ప్లేట్లో పెట్టినప్పుడు దేవుడి దగ్గర పువ్వులు పెట్టడం కానివ్వండి అది కుదరడం లేదనమాట. అందుకని సరే పక్కన షాప్కి వెళ్ళి ఎలాగో ఉగాదికి మనం పీటలు పెట్టేసి దేవుడి దగ్గర మేకలే కొట్టి ఫొటోస్ అయితే పెట్టేద్దాము పాత ఫోటోలు తీసేద్దామని చెప్పేసి పక్కనైతే పెట్టాను అనమాట. పెట్టేసి నేను మా పాప అయితే బయటికి అయితే వెళ్తున్నాం అనమాట. బండి వచ్చేసి నా బండి మా ఆయన తీసుకెళ్ళిపోయారు మార్నింగే. సరే మా పాప నేను నడుచుకుంటూ వెళ్దాము, ఇంట్లో ఎప్పుడు కూర్చునే కదా ఉంటున్నాము, నడిచినట్లు ఉంటుంది కదా అని చెప్పి అలా పక్కన ఒక స్టోర్కి అయితే వెళ్ళాము. 1 కిలోమీటర్ ఉంటుంది అంతవరకే అనమాట. నాకేమో ఈ సెల్ఫీ వీడియో కానీ సెల్ఫీలు తీసుకోవడం కానీ తెలియదు అనమాట. ఎటు చూడాలో తెలీదు. ఏదో చిన్న వీడియో అయితే తీసాను. ప్రతిసారి తీస్తున్నాను కానీ నాకు కుదరక డిలీట్ చేసేస్తున్నాను. ట్రై చేయాలి, నేర్చుకోవాలన్నమాట సెల్ఫీ వీడియో అలా తీయాలని చెప్పేసి. ఇంకా పీటల కోసం వెళ్ళాం కదా, ఏ పీట అయితే బాగుంటుందని చెప్పేసి నేను చాలా పీటలు చూశాను. అక్కడ పీటల కోసమే వెళ్ళాము, ఇంకా వేరే ఏమీ చూడలేదనమాట. మా పాప నేను సామాను ఏమైనా కొంటానేమో అని చెప్పేసి చూస్తూ ఉంది. నువ్వు అలా చూడాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా కొనని చెప్పేసాను అనమాట. ఇంకా పీటలు అయితే 2 సైజుల్లో 2 తీసుకున్నాను. తీసుకుని నేను దేవుడి దగ్గర పెట్టి రేపు పొద్దున్న చూద్దాము ఏ సైజ్ అయితే కరెక్ట్గా ఉంటుందో చూసి దాన్ని బట్టి ఇంకొకటి తీసుకుందాము, 3 పీటలు అవసరపడతాయి అనమాట. అలా అనుకుని నేను పీటలు అయితే తీసుకుని అయితే ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా దేవుడి మందిరంలో అయితే మట్టి ఎక్కువగా ఉందన్నమాట. ఆ మట్టి అంతా శుభ్రంగా టిష్యూ పేపర్ పెట్టి శుభ్రంగా తుడిచేస్తున్నాను. తుడిచేసిన తర్వాత పీటలు పెట్టి చూస్తున్నాను అనమాట. ఈ పీట ఎక్కడ పెడితే ఏ దేవుడిని పెడితే కరెక్ట్గా ఉంటుంది, విగ్రహాలు పెడితే ఎలా ఉంటాయని చెప్పేసి నేను ఒకటి ఒకటి పెట్టి చూస్తున్నాను. కానీ మా పాప నాకు చెప్పింది చిన్నవి 2 తీసుకోండి, పెద్దది ఒకటి తీసుకోండి, కరెక్ట్గా ఉంటుందని చెప్పేసి. కానీ నేను ఎందుకు మళ్ళీ మార్చకపోతే కష్టమైపోద్ది కదా అని చెప్పి అనుకున్నాను. కానీ తీరా ఇంటికి వచ్చి పెట్టి చూసిన తర్వాత అయితే మా పాప చెప్పిందే కరెక్ట్గా అయింది. సరే సోమవారం నాడు వెళ్ళి ఇంకొక పీట తీసుకుని దేవుడి దగ్గర అయితే మొత్తంగా సదిరేద్దామని చెప్పేసి నిర్ణయించుకున్నానండి. ఇంకా ముందు రోజు అయితే ఇత్తడి సామానం అంతా తోమేశాను కదా, తోమేసి పక్కన పెట్టేశాను కదా. ఇప్పుడు వెండి సామానం అయితే తోముతున్నాను. ఈ వెండి సామాన్ తోమినప్పుడు కూడా అంతేనమాట. ఫస్ట్ లోపల ఉండే ఆయిల్ అంతా ఒక టిష్యూ పేపర్తో కానీ లేదంటే ఒక క్లాత్తో కానీ శుభ్రంగా తుడిచేయాలి. ఈరోజు నేను లిక్విడ్ ఉపయోగించే ఈ వెండి పాత్రలు అనేవి శుభ్రం చేస్తున్నాను. ఇంక ఈ లిక్విడ్ మనం ఉపయోగించి చేసేటప్పుడు ఆ పాత్రలు వచ్చేసి తడిగా లేకుండా డ్రైగా ఉంటేనే త్వరగా అయిపోతుందని, లేకపోతే త్వరగా అవదనమాట. ఇది వచ్చేసి మీరు చేతికి ఏదైనా గ్లౌజులు లాంటివి వేసుకుని మీరు క్లీన్ చేయడం అనేది చెయ్యండి. చాలా చాలా త్వరగా అయిపోతుంది. వెండి వస్తువులు అరిగిపోతాయి అనే డౌట్ అయితే అవసరం లేదనమాట. కాకపోతే ఏంటంటే స్టీల్ దాని మీద పడితే కనుక స్టీల్ ఖచ్చితంగా పోతుంది. ఫస్ట్ ఫస్ట్ నేను చేసినప్పుడు తెలియకుండా ఈ వెండి వస్తువులన్నీ ఒక మంచి కొత్త ప్లేట్ అనమాట, స్టీల్ పళ్ళుల్లో వేసి నేను తోవాను. తర్వాత చూస్తే స్టీల్ పళ్ళు అంతా పాడైపోయింది. నాకు చాలా బాధ అనిపించింది. ఇంక అప్పటి నుంచి నేను ప్లాస్టిక్ దాంట్లో పెట్టే ఈ వస్తువులు అనేవి క్లీన్ చేస్తూ ఉంటాను. ఈ లిక్విడ్ యాసిడ్ బేస్ కాబట్టి క్లీన్ చేసిన వెంటనే ఒక సోప్ వాటర్లో అయితే వేసేయాలన్నమాట. దానికోసం ఒక గిన్నెలో మంచినీళ్ళు పట్టి కొంచెంగా విమ్ లిక్విడ్ వేసి బాగా అయితే కలుపుతున్నానండి. ఒక ఇది ఓటీజీలో పెట్టే ఊసు ఉంటుంది కదా, దాంతో కలుపుతున్నాను. ఎందుకంటే మళ్ళీ చేయి పెట్టాను, మళ్ళీ చేయి తడిగా అయిపోతుందని చెప్పేసి. ఇంకా నేను ఒక ప్లాస్టిక్ గిన్నెలో లిక్విడ్ అయితే వేసి బ్రష్ ఇలా కొంచెంగా ముంచాను అనమాట. ముంచి సాయిబాబా విగ్రహాన్ని అయితే తుడుస్తున్నాను చూడండి. దాంట్లో ఏం చెప్తారంటే కాటన్ క్లాత్ కానీ లేదంటే కాటన్ కానీ తీసుకుని తొడమంటారు, కానీ అది ఎక్కువగా లిక్విడ్ వేస్ట్గా పోతుంది. ఈ విధంగా అనుకోండి త్వరగా అయిపోతుంది అనమాట. నేను దేవుడి సామానం కోసమే అని చెప్పేసి ఒక టూత్ బ్రష్ అయితే పెట్టుకుంటాను. ఈ విధంగా చూసారంటే మీరు వీడియోలో చాలా చక్కగా మనకి వెండి పాత్రలు తెల్లగా వచ్చేస్తాయి. ఇక్కడ ఈ లిక్విడ్ ఉపయోగించడం వల్ల వెండి పాత్రలు ఏమన్నా అరిగిపోతాయి అనే ఆలోచన అయితే ఉండాల్సిన అవసరం లేదండి. నేను చాలా సంవత్సరాలుగా అయితే ఈ లిక్విడ్ అయితే ఉపయోగిస్తున్నాను అనమాట. ఇది పెయిడ్ ప్రమోషన్ అయితే కాదండి, పర్సనల్గా నేను చెప్తున్నాను అంతే. ఇప్పుడు ఆ లిక్విడ్ వాటర్లో శుభ్రంగా కడిగేసాను కదా, మళ్ళీ రన్నింగ్ వాటర్లో 2-3 సార్లు కడిగేసాను అనమాట. ఈ యాసిడ్ ఉండే స్మెల్ అంతా పోయేలాగా బాగా కడిగేసాను. శుభ్రంగా రన్నింగ్ వాటర్లో కడిగేసిన తర్వాత కొంచెం సబీనా కానీ విమ్ లిక్విడ్ కానీ తీసుకుని శుభ్రంగా తోమేస్తూ కడిగేయాలి. నేనైతే విమ్ లిక్విడ్ కాస్త తీసుకుని చేత్తోనే, ఎటువంటి స్క్రబ్బర్ అవసరం లేకుండా చేత్తోనే శుభ్రంగా తోమేసి కడిగేస్తున్నాను అనమాట. ఈ విధంగా చేసి శుభ్రంగా ఆరబెట్టేయండి. ఎటువంటి మచ్చలు లాంటివి మనకి ఆ బొమ్మల మీద లేకుండా ఉంటాయి. ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఆల్రెడీ మన ఛానల్లో నేను ఇత్తడి వస్తువులు ఏ విధంగా క్లీన్ చేయాలి, వెండి వస్తువులు ఏ విధంగా క్లీన్ చేయాలి అని చెప్పేసి వీడియోస్ అయితే పోస్ట్ చేశానండి. ఒకసారి మీకు అవసరమైతే చూడండి, ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. వివరంగా చెప్పాను అనమాట అందులోనూ. మీరు ఎప్పుడైనా వెండి వస్తువులు పండగకి తీసి వాడుతున్నారు, మళ్ళీ లోపల పెట్టేస్తున్నారంటే కనుక శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత ఒక క్లాత్తో శుభ్రంగా తుడిచేయండి, తడి అనేది లేకుండా తుడిచేసి ఏదైనా కవర్లో పెట్టి, వైట్ కవర్ ఉంటుంది కదా, ఫాల్స్ కవర్ లాంటివి ఉంటాయి కాబట్టి కవర్లో పెట్టేసి మీరు ఒక డబ్బాలో పెట్టేశారంటే గాలి తగలదు కాబట్టి ఈ వస్తువులు వచ్చేసి అదే వైట్ కలర్లో ఉంటాయండి. మనకి చాలామంది లేడీస్ ఏంటంటే పట్టీలు వచ్చేసి నల్లగా అయిపోయినాయి కదా అని చెప్పేసి మనం బయటికి తీసుకెళ్ళి చేపిస్తూ ఉంటాము. అదేమీ అవసరం లేదనమాట. ఈ లిక్విడ్ అయితే చిన్న డబ్బా 67 రూపీస్ 65 రూపీస్ ఉంటుంది. ఒక డబ్బా తెచ్చిపెట్టుకున్నామంటే 2 సంవత్సరాల వరకు వస్తుందన్నమాట. ఇంక ఇక్కడ మీరు చూసారంటే మొత్తం వెండి వస్తువులు అయితే శుభ్రంగా తోమేసి కడిగేసానండి. కడిగేసి తీసుకొచ్చేసాను. నేను ఇప్పుడు ఒక బుట్టలో అయితే పెడుతున్నాను అనమాట, గాలికి ఆరిపోతాయని చెప్పేసి. మీరు ఇప్పుడు వాడాల్సిన అవసరం లేదనుకుంటే కనుక నేను ముందు చెప్పాను కదా, ఆ విధంగా శుభ్రంగా తుడిచేసి మీరు వేరే ప్లేస్లో అయితే పెట్టేయండి. ఇంకా నేను దేవుడి దగ్గర సామానం కొనడానికి అని చెప్పేసి ఒక పొదుపు అయితే చేస్తానన్నమాట. అది ఎలా అని చెప్పేసి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఈ దేవుడి విగ్రహాలన్నీ నేను సదురుతాను కదా, చదివిన తర్వాత పూజా రూమ్ టూర్ కింద వేస్తాను. అప్పుడు దాంట్లో మీకు ఏంటనేది వివరంగా చెప్తానండి. ఇప్పుడు ఈ ఇత్తడి వస్తువులన్నీ ఇందులో పెట్టేస్తున్నాను, పక్కన ఉన్న ట్రేలో అయితే పెట్టేస్తున్నాను.
ఇంకా మీరు చూస్తున్న ఈ వెండి వస్తువులు అయితే అన్నీ ఒకేసారి తీసుకున్నావు కదండి, ఒక్కొక్కటి ఒక్కొక్కసారిగా తీసుకున్నవి. ఇంకా ముందు తీసుకున్నది అయితే సాయిబాబా విగ్రహం అండి. ఈ సాయిబాబా విగ్రహం చూస్తున్నారు కదా, ఇది ఇంట్లోకి వచ్చిన కొత్తలో మా ఆయన అయితే నా పుట్టినరోజు గిఫ్ట్గా ఇచ్చారండి. తర్వాత మీరు చూస్తున్న కామాక్షమ్మ దీపం వరలక్ష్మి వ్రతానికి నేను డబ్బులు చేర్చి తీసుకున్నదండి. తర్వాత నా చేతిలో చూస్తున్న చిన్న చిన్న దీపాలు వచ్చేసి మా తమ్ముడు పెళ్ళప్పుడు హారతి పళ్ళెంలో డబ్బులు వేస్తారు కదా, నేను ఒక జత మా చెల్లి ఒక జత తీసుకున్నాం అనమాట దీపాలు అవి. ఇంక తర్వాత చూసారంటే ఈ వినాయకుడు కూడా వరలక్ష్మి వ్రతానికి ఈ దీపంతో పాటు మా ఆయన అయితే కొనిచ్చారనమాట. ఇంక ఇది కూడా పక్కన పెడుతున్నాయి. వినాయకుడి బొమ్మలు అయితే మా ఇంట్లో చాలా ఉంటాయి, దేవుడి దగ్గర కానివ్వండి, లేదంటే బయట షెల్ఫ్లో కానివ్వండి. ఇంక ఈ దీపాలు అయితే మా చుట్టాలింటికి వెళ్ళినప్పుడు డబ్బులు ఇచ్చారనమాట. అవి వేస్ట్గా అవ్వకూడదని చెప్పేసి ఈ విధంగా నేను దీపాలు అయితే కొనేసాను. ఇంక తర్వాత మీరు చూస్తున్న ఈ లక్ష్మీదేవి అయితే మా పెళ్ళైన కొత్తలో కొన్న లక్ష్మీదేవి అనమాట. ఎప్పటి నుంచో ఫస్ట్ ఫస్ట్ నుంచి ఉంటున్న లక్ష్మీదేవి విగ్రహం, వెండి విగ్రహం ఇదేనండి. ఇంక తర్వాత చూసారంటే తులసీమాత అండి. ఇది ఏంటంటే ఎప్పుడో సంక్రాంతికి మా నాన్న మా చెల్లికి నాకు మా మరదలకి 500 ఇచ్చారనమాట. ఇంకొక 100 రూపాయలు వేసి 600కి తీసుకున్నాను. 2-3 ఏళ్ళు అవుతున్నట్లుంది ఇది తీసుకుని. చాలా గట్టిగా స్ట్రాంగ్గానే ఉంటుంది. ఇక్కడ శరవణ స్టోర్లో తీసుకున్నాను. ఇంకా తర్వాత చూసారంటే శివుడు ఇంకా గోమాత అనమాట. మేము సంవత్సరం సంవత్సరం దీపావళి ఫండ్ వేస్తామన్నమాట. 20 గ్రాములు వెండి, 2 గ్రాములు బంగారం వస్తుంది. వెండి వచ్చేసి ఈ విధంగా దేవుడి విగ్రహాలు అయితే తీసుకున్నాను ఒకసారి నేను 2 సంవత్సరాలది కలిపి. మా పాప ఫంక్షన్ అప్పుడు కూడా చాలా వెండి వస్తువులు వచ్చాయి. నేను వీడియో తీద్దాం తీద్దాం అనుకుంటున్నాను కానీ కుదరట్లేదు. ఒకరోజు ఖచ్చితంగా వీడియో అయితే తీయాలండి. వెండి బంగారు వస్తువులు ఏమేమి వచ్చాయని చెప్పేసి వీడియో అయితే తీయాలి. ఇంక తర్వాత చూసారంటే చివరగా 2 వస్తువులు ఉన్నాయి కదా, ఒకటి చిన్న వినాయకుడు అనమాట. ఇది మా బాబు చిన్నపిల్లడుగా ఉన్నప్పుడు మేము ఎప్పుడు అక్షయ తిథికి బంగారం కొంటామన్నమాట. అప్పుడు కొనలేదు ఆ రోజున. ఏమంటే ఏదైనా పట్టండి అంటే మా ఆయన పక్కన ఒక షాప్ ఉంటే ఈ చిన్న వినాయకుని అయితే తీసుకొచ్చారు. ఇంక ఇది కూడా అప్పటి నుంచి ఉందన్నమాట. దీంట్లో మొత్తం చాలా చేతులు ఉంటాయి వినాయకుడికి, కానీ మనకి తెలీదు, చిన్న వినాయకుడు విగ్రహం కాబట్టి తెలీదు. ఇంక ఈ దీపం చూసారంటే ఈ మధ్యనే కొన్నాను నేను, ఒక 5-6 మంత్స్ అవుతుంది. నేను వారాహి అమ్మవారిని పెట్టుకున్నాను అనమాట. వారాహి అమ్మవారికి దీపం పెట్టినప్పుడు తనిగా ఒక దీపం ఉండాలి, అందరికీ పెట్టింది పెట్టకూడదని చెప్పి అన్నారని ఈ చిన్న దీపం అయితే తీసుకున్నానండి. నేను ముందే చెప్పినట్లు దేవుడి దగ్గరికి వచ్చేసి ఏమన్నా వెండి వస్తువులు లాంటివి తీసుకున్నప్పుడు ఒకేసారి పెట్టలేం కాబట్టి ఏ విధంగా డబ్బులు దాచి నేను కొంటాననేది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి మీకు. ఇంక ఈరోజు ఈ పని అంతా అయిపోయిన తర్వాత నైట్గా అయితే దోశలు వేసాను. ఇంకా అదంతా వీడియో అయితే తీయలేదనమాట. ఈ రోజు కూడా మన ఛానల్లో ఎటువంటి వంట వీడియోలు లేవండి. ఇంకా స్కూల్ కూడా ఓపెన్ చేసేస్తారు కాబట్టి లీవ్లు అయిపోయాయి కాబట్టి రానున్న వ్లాగ్స్లో వచ్చేసి మీకు ఇష్టమైన వంట వీడియోలు ఖచ్చితంగా ఉంటాయండి. ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. నచ్చితే కనుక మర్చిపోకుండా లైక్ చేసి కమెంట్ చేయండి. ఇంకొక వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Thank you.